హాయ్ హలో అండి, అందరికీ నమస్తేనండి. Welcome to Siri Silks అండి. ఈ రోజు వచ్చేసి న్యూ కలెక్షన్ తో మీ ముందుకు వచ్చానండి. కలెక్షన్ చూసే ముందు మన ఛానల్ ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వెంటనే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేయండి. ఇంకెందుకు లేట్ అండి, వీడియోలోకి వెళ్ళిపోదాం, కలెక్షన్ అనేది చూసేద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే మంచి కలెక్షన్ ఉంది, మిస్ అవుతారు. ఈ రోజు వచ్చేసి మనకి జార్జెట్ మెటీరియల్ అండి. జార్జెట్ లో ఆల్ ఓవర్ డిజైన్ అండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను క్లియర్గా. మనకి శారీ అయితే ఎంత లైట్ వెయిట్ ఉందంటే అంత లైట్ వెయిట్ ఉందండి. చాలా లైట్ వెయిట్గా ఉంది. మనం ఒక రోజంతా క్యారీ చేయొచ్చు. మనకి శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా వచ్చేసింది చూడండి. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసింది. ఆల్ ఓవర్ డిజైన్ లో కూడా మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి లెహరియా డిజైన్ లాగా వచ్చేసింది చూడండి. మనకి ఆల్ ఓవర్ లో వచ్చేస్తుంది. మనకి కలర్ కూడా మంచి కలర్ అండి, డార్క్ వైన్ కలర్ వచ్చేసింది చూడండి. మనకి gold zari all over design రావడం వల్ల లుక్ వైజ్ అయితే చాలా బాగుందండి. మనకి మ్యారేజెస్ కూడా కట్టొచ్చండి శారీస్, ఎందుకంటే ఆల్ ఓవర్ అనేది కడితే చాలా గ్రాండ్ లుక్ కనిపిస్తుంది శారీస్ అనేది. మనకి కాంబినేషన్ కూడా మెంతి గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు చూడండి. వైన్ కి మెంతి గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా రేర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. మనకి బార్డర్ చూసినట్లయితే బార్డర్ వచ్చేసి కూడా బిగ్ సైజ్ బార్డర్ ఇచ్చేసాడు. బార్డర్ లో కూడా మనకి స్లీపింగ్ లైన్స్ లాగా వచ్చేసింది. అందులో కూడా మనకి డిజైన్ అనేది క్లారిటీగా వచ్చేసింది చూడండి. చిన్న చిన్న బాక్సెస్ డిజైన్ లాగా వచ్చేసింది బార్డర్ అంతా కూడా. మనకి బార్డర్ వచ్చేసి మీడియం సైజ్ వచ్చేసింది. మనకి కాంట్రాస్ట్ కలర్ రావడం వల్ల లుక్ వైజ్ అయితే చాలా బాగుందండి శారీ అయితే. మనకి పై బార్డర్ చూసినట్లయితే పై బార్డర్ వచ్చేసి కూడా మనకి షార్ట్ బార్డర్ ఇచ్చేసాడు. ఇలా ఉంటుంది మనకి పై బార్డర్ వచ్చేసి. నెక్స్ట్ పళ్ళు చూసేద్దామండి. పళ్ళు వచ్చేసి మనకి రిచ్ పళ్ళు ఇచ్చేసాడు చూడండి. మనకి బార్డర్ ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ కాంబినేషన్ లో పళ్ళు వచ్చేసింది. పళ్ళుకి కూడా టజల్స్ అనేది ఇచ్చేసాడు చూడండి. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా వచ్చేసింది కాబట్టి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చాడు. విత్ హ్యాండ్స్ కి బార్డర్ వచ్చేస్తుంది చూడండి. మనకి బార్డర్ కాంబినేషన్ లోనే వచ్చేస్తుంది. ఇందులో నెక్స్ట్ కలర్స్ చూసేద్దామండి. మనకి శారీ ప్రైస్ వచ్చేసి two thousand with free shipping లో వచ్చేస్తుందండి. కొత్త స్టాక్ కలెక్షన్ కూడా మనకి లిమిటెడ్ స్టాక్ ఉన్నాయండి. తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసి నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ చేస్తాం. విత్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. మనకి కలర్ వచ్చేసి మంచి డార్క్ పర్పుల్కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది చూడండి. ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయండి శారీస్ అయితే, చాలా బాగున్నాయి. మనకి కాపర్ సల్ఫేట్ బ్లూ వచ్చేసింది. మనకి బార్డర్ వచ్చేసి డార్క్ వైన్ కలర్ కాంబినేషన్ అండి. ఈ డిజైన్లో వచ్చేసి అయితే అన్ని కలర్స్ కూడా చాలా రేర్ కాంబినేషన్లో వచ్చేసాయి చూడండి. మన రెగ్యులర్గా వచ్చేది కాకుండా డిఫరెంట్ కాంబినేషన్ సెట్ చేశారు చూడండి. మనకి ఇది చూడండి ఎల్లో వచ్చేసింది. ఎల్లోకి ఎక్కువ వరకు అయితే గ్రీన్ వచ్చేస్తుంది, కానీ ఇక్కడ వచ్చేసి మనకి డార్క్ మెరూన్ కాంబినేషన్ వచ్చేసింది చూడండి. ఆల్మోస్ట్ డార్క్ వైన్ షేడ్ లాగా వచ్చేస్తుంది.
నెక్స్ట్ చూసేద్దాం. నెక్స్ట్ వచ్చేసి మనకి మజంతా అండి. మంచి మజంతా కలర్. మనకి బార్డర్ వచ్చేసి సీ గ్రీన్ అంటారు కదా, అదే కలర్ కాంబినేషన్ లో వచ్చేస్తుంది. మనకి ఈ డిజైన్ లో వచ్చేసి ఫైవ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. మంచి కాంబినేషన్స్ ఉన్నాయి. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియాలో విత్ ఫ్రీ షిప్పింగ్లో ఎక్కడికైనా కొరియర్ చేసేస్తాము. ఇంకా మీరు స్టోర్కి విజిట్ అవుతే ఇంకా చాలా కలెక్షన్ చూడొచ్చండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్ అనేది మన దగ్గర ఉంటుంది. మన నెక్స్ట్ వెరైటీ చూసేద్దామండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మంచి Georgette శారీస్ అండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే, చాలా స్మూత్ గా కూడా ఉంది చూడండి. చాలా లైట్ వెయిట్ లో ఉంది శారీ వచ్చేసి. మంచి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ లో వచ్చేస్తుంది శారీ వచ్చేసి. మీకు శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా వచ్చేస్తుంది చూడండి. మనకి ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది చూడండి. ఇదంతా వీవింగేనండి, ప్రింట్ కాదు, వీవింగ్. మనకి ఎన్నిసార్లు వాష్ చేసినా కూడా ఖరాబ్ అవ్వదండి. మెటీరియల్ అనేది చాలా బాగుంది. మనకి ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది. అక్కడక్కడ కూడా మంచి డార్క్ కలర్స్ వచ్చేసాయి చూడండి. డార్క్ కలర్ వచ్చేసి మనకి మెంతి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో వచ్చేస్తుంది. మనకి శారీ కలర్ వచ్చేసి కొంచెం లైట్ కలర్ కాంబినేషన్ లో ఇచ్చేసి మనకి బార్డర్ వచ్చేసి సాటిన్ బార్డర్ వచ్చేసింది. బార్డర్ లో కూడా మనకి డార్క్ కలర్ కాంబినేషన్ ఇచ్చేసాడు చూడండి. మన దగ్గర దగ్గర కాంబినేషన్స్ అయినా కూడా బార్డర్ లో డార్క్ రావడం వల్ల లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. బయటికి వెళ్ళినప్పుడు కట్టుకోవడానికైనా, చిన్న షాపింగ్లోకి వెళ్ళినప్పుడు, టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఇట్లాంటి శారీస్ చాలా బాగుంటాయండి. ఈజీగా క్యారీ చేయొచ్చు. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. పళ్ళులో కూడా డిజైన్ అనేది హెవీగా ఇచ్చేసాడు. నెక్స్ట్ బ్లౌజ్ చూసేద్దాం. బ్లౌజ్ వచ్చేసి మనకి బార్డర్ కలర్ ఏదైతే వచ్చిందో డార్క్ కలర్ కాంబినేషన్లోనే బ్లౌజ్ కూడా అదే డార్క్ కలర్ కాంబినేషన్లో ప్లెయిన్ ఇచ్చాడు. విత్ హ్యాండ్స్కి బార్డర్ అనేది వచ్చేసింది చూడండి. మనకి శారీ ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ విత్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. మనకి ఈ డిజైన్లో కలర్స్ చూసేద్దాం. కలర్స్ వచ్చేసి ఆనియన్ అండ్ లావెండర్ మిక్స్ అయితే ఎలా ఉంటుందో ఆ షేడ్ అండి. నెక్స్ట్ వచ్చేసి లైట్ ఆరెంజ్. నెక్స్ట్ వచ్చేసి సీ పిస్తా గ్రీన్లోనే కొంచెం బాటిల్ గ్రీన్ మిక్స్ అయితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్. మనకి ఈ డిజైన్లో వచ్చేసి ఫైవ్ కలర్స్ ఫైవ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ చేసేస్తాం. ఈ రోజు కలెక్షన్ చూసారు కదండి. కలెక్షన్ నచ్చాయనుకుంటున్నాను, వీడియో కూడా నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you watching.